ఇప్పుడు అబ్దుల్లాకి సంబంధించిన వాళ్ళైతే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే రిలేటివ్స్ ఇలా ఉన్నారు. ఆ అబ్దుల్లా అబ్దుల్లాకి అయితే చాలామంది చాలా రకాలుగా హెల్ప్ చేశారు. అందుకే అతను మన మన గుంటూరు జిల్లా వినుకొండ ప్రాంతం నుంచి అంత దూరం వెళ్ళి మనకి ఆ విధంగా మన ఇండియా తరఫున ఒక గౌరవ ప్రదమైనది తేవడం అనేది చాలా గౌరవ ఇంట్రెస్ట్గా ఉంది. సరే, వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం.
నా పేరు శ్రీనివాస్ అండి.
చెప్పండి.
ఈ అబ్దుల్లా నాకు నిజానికి తక్కువ పరిచయం అండి, ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి పరిచయం. కానీ ఎప్పుడన్నా సరదాగా చాయ్ తాగుదాం కలుస్తూ ఉంటాం. కానీ మన అబ్దుల్లా గురించి నేను పేపర్లో ఇట్లా టీవీ ఛానల్లో చాలా చూశాను. చూసి ఒకరోజు ప్రత్యేకంగా వెళ్ళాను నేను ఇంటి దగ్గరికి. అంటే చిన్న రూమ్ తీసుకున్నాడు అబ్దుల్లా.
ఓకే,
ఆ రూమ్లోకి వెళ్ళేపాటికి చాలా అతనికి వచ్చిన ఇవి ఉన్నాయి కదా medals చాలా ఉన్నాయి, certificates చాలా పెట్టాడు, నేను చూపించాడు నాకు.
medals, okay, certificates, medals, ఓకే.
అవి చూసి నేను నాకు కొంచెం మైండ్ బ్లాక్ అయింది నిజానికి. అంటే జనరల్గా మనతో తిరుగుతూ ఉంటాడు కదా, ఎంత
అవునవును, ఏంటా ఇంత అబ్బాయిలో ఇంత ఆర్ట్ ఉంది అని.
ఎంత హార్ట్ ఉందా, ఎంత గొప్ప వ్యక్తి, నిజానికి ఎంత గొప్ప వ్యక్తితో మనం చాయ్ తాగుతున్నాం అనిపించింది నాకు.
అవును, ఓకే,
ఎందుకంటే ఇప్పుడు అర్థం అవుతుంది నాకు అది, అప్పుడు అర్థం అవ్వలేదండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మన వినుకొండ నిజానికి ఒక రాష్ట్రం వెళ్తే మనం వినుకొండ అంటే ఎక్కడో తెలియదు.
తెలీదు.
అలాంటిది మనది వినుకొండను తీసుకెళ్ళి ఎక్కడో మన లడక్ అంటారు, ఎక్కడో మనకు నాకు కూడా తెలియదు నిజానికి.
లడక్, అవును, ఓకే. మన ఆంధ్రప్రదేశ్లోనే అదొక భాగం, ఇండియా ఇండియాలోనే ఒక భాగం.
ఆ లడక్ మన ఇండియాలోని ఇండియాలోనే
జమ్మూ కాశ్మీర్ అది
ఓకే
జమ్మూ కాశ్మీర్ అంటే మనకి అది ఏమంటారు, అది బోర్డర్ అనమాట.
టాప్ ఆఫ్ the head అది.
ఓకే.
ఆ బోర్డర్లో వెళ్ళి ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ ఇట్లా పరుగుల పందాల్లో నిజానికి ఆ మెడల్ తీసుకురావటం చాలా గొప్ప విషయం అండి. కానీ ఆర్థికంగా కొంచెం నాకు తెలిసి కూడా అబ్దుల్లా కొంచెం పాపం ఇబ్బంది. దయచేసి ఎవరన్నా మనం అంటే మా ఫ్రెండ్స్ కూడా చూస్తున్నాము, అది కొంచెం పెద్దవాళ్ళు ఎవరన్నా కొంచెం సపోర్ట్ చేస్తే అబ్దుల్లాకి ఇంకా మంచి ఫ్యూచర్ ఉంటుందని నమ్ముతున్నానండి. ఆల్ the best అబ్దుల్లాకి.
ఓకే Okay, thank you అండి.
Thank you, thank you sir.
Hi అండి, మీ పేరు?
హాయ్ అండి, నా పేరు రఫీ అండి. అబ్దుల్లా మా ఫ్రెండ్.
ఓకే,
అతను గత ఐదు సంవత్సరాలుగా ఆడుతున్నాడు. కాకపోతే ఇప్పుడు వచ్చిన రికార్డ్ అనేది చాలా గొప్ప విషయం. వరల్డ్ రికార్డ్ అంటే చాలా బెస్ట్ కదా. అంత మంచులో మనం పరిగెత్తి మన ప్రాణాలకు కొద్దిగా హాని అని తెలిసినా
ఏదైనా ఇబ్బందికరమైంది.
అంతే కదా, హెచ్చించడానికి ఇంత కష్టపడ్డాడంటే చాలా గ్రేట్. మన తరఫు నుంచి చాలా హార్ట్ఫుల్గా అన్ని ప్రయత్నాలు చేశాం. డబ్బుల పరంగా ఎంత కష్టపడ్డాడో, బండి కూడా తాకట్టు పెట్టి వెళ్ళాల్సిన పరిస్థితి కూడా వచ్చింది.
ఓకే,
అప్పుడు మనకు ఉన్నంత వరకు చేసాం.
ఏది అబ్దుల్లా రన్నింగ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మీరు అనేది ఉమ్.
ఆ, ఆ, మొన్న ఇప్పుడు వెళ్ళింది.
దీనికి కూడా కష్టంగానే వెళ్ళాడు.
ఆ, అప్పుడు అంటే దానికి చాలా డబ్బులు అయ్యాయి.
ఉమ్. అవునవును ఉమ్.
అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి కొద్దిగా అందరూ సహాయ సహకారం అందిస్తే ఫర్దర్గా అచీవ్ చేయడానికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటే మన ఇండియాకి, మన ముందు తెలుగు వాళ్ళకి మంచిగా పేరు వస్తుంది.
ఉమ్. ఓకే.
అతను చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కాబట్టి ఐదు గత ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఇది రావడం అనేది అచీవ్మెంట్ చాలా గొప్ప విషయం.
పేరు అబ్దుల్లా.
నా పేరు అబ్దుల్లా అండి.
ఆ, మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏం సాధించారు?
గిన్నిస్ వరల్డ్ రికార్డు రీసెంట్లీ పోయిన నెల ఇరవై నాలుగో తారీఖుకి లే లద్దాక్ లో జరిగిందండి అది.
ఉమ్. ఉమ్.
దా
అబ్దుల్లాకి అయితే చాలా మంది చాలా రకాలుగా హెల్ప్ చేశారు. అందుకే అతను మన మన గుంటూరు జిల్లా వినుకొండ ప్రాంతం నుంచి అంత దూరం వెళ్ళి ఆ, మనకి ఆ విధంగా మన ఇండియా తరఫున ఒక గౌరవ ఆ, ప్రదమైనది తేవడం అనేది చాలా గౌరవం.
జీవి ఆంజనేయ సార్ చాలా చాలా సపోర్టింగ్, అంటే ప్రతి ఈవెంట్ కూడా ఫస్ట్ నుంచి నాకు సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. ఆయన సపోర్ట్ ఉండటం వల్లే నేను ఖచ్చితంగా ఈ స్థాయికి వెళ్ళగలిగాను. ఇంకా సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా రేపు జరిగే జరగబోయే స్టేడియం రన్లో ట్వంటీ ఫోర్ అవర్స్ రెండు వందల పది కిలోమీటర్ రన్లో ఖచ్చితంగా మెడల్ తీసుకొస్తానని కోరుకుంటున్నాను. దీనికి సహాయ సహకారాలు చాలామంది అందించి ఉన్నారు. గుంటూరు డిఎస్పి గారు, భీమనాథ భరత్ రెడ్డి గారు, గుంటూరు కర్ముల సార్ గారు.
ఇప్పుడు మంచులో మీరు అక్కడ లడక్ అంటేనే ఒక మంచు ఆ, ప్రాంతం అని చెప్పి అంటున్నారు. అక్కడ ఎలా సాధ్యమైంది మీకు?
అక్కడ ముందు మాకు నైన్ డేస్ అంటే నైన్ డేస్ ముందు తీసుకెళ్లారు మాకు.
ట్రయల్స్
అక్కడ నైన్ డేస్ ముందు తీసుకెళ్ళి హెల్త్ ఇష్యూస్ వస్తాయని ముందే చెప్పారు మాకు. అక్కడ మీరు చేయలేరు, మీ వల్ల కాదు అని ముందే మాకు దాంట్లో చెప్పారు. గతంలో కూడా చేసి ఉన్నారు, దాంట్లో ఏదో ఒక ఇంజురీ అయ్యి ఏదో ఒక ప్రాబ్లం అయినాయి అని చెప్పుకొచ్చారు. ఖచ్చితంగా హెల్త్ ఇష్యూస్ లేకపోతేనే మేము రన్నింగ్లో దింపుతామని మాకు అక్కడ డాక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. గవర్నమెంట్ డాక్టర్ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు ఇలా చేయలేవని.
సర్టిఫికేట్.
నేను ఖచ్చితంగా దాంట్లో చేస్తాను, ప్రూవ్ చేసుకుంటాను. ఆల్రెడీ నేను గతంలో చేసి ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా చేస్తానన్న నమ్మకంతోనే, ఆ నమ్మకం ద్వారానే నేను చేయ వెళ్ళగలిగాను, చేశాను. ఆరు గంటల్లో కంప్లీట్ చేసుకున్నాను. గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అనేది సొంతం చేసుకున్నాను. అది రావడం కూడా చాలా ఆనందంగా ఉంది నాకు.
ఓకే అబ్దుల్లా, thank you. ఇంకా ఇలాంటివి మళ్ళీ మరీ మరీ ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. నెక్స్ట్ ఇంకొక ఇంటర్వ్యూలో మనం ప్రత్యేక కలుద్దాం.
ఓకే, Participate చేయబోతున్నాను.
ఓకేనా? Thank you.
దాంట్లో వచ్చేసి రెండు వందల పది కిలోమీటర్లు ఇండియా రికార్డు ఉంది. దాంట్లో ఖచ్చితంగా ఇండియా రికార్డ్ అనేది చేయగలిగితే ఇండియా రికార్డు వచ్చింది. దాని నుంచి మనం ఏషియన్ గేమ్స్కి direct qualify A F I Athletics Federation of India డైరెక్ట్గా తీసుకునేది government. Athletics Federation of India డైరెక్ట్గా దాంట్లో రెండు వందల పది కిలోమీటర్లు చేయగలిగితే ఖచ్చితంగా దాంట్లో మనకి athletics Athletics Federation of India direct తీసుకొని మన ఏషియన్ గేమ్స్ కూడా దాంట్లో ఎలిజిబిలిటీ వరల్డ్ ఛాంపియన్షిప్కి అటు నుంచి రెండో స్టెప్గా ఒలింపిక్స్కి వెళ్ళగ వెళ్ళగలుగుతాం.
దీని నుంచి ఖచ్చితంగా మన రాష్ట్రానికి, మన జిల్లాకి, మన దేశానికి పేరు ప్రతిష్టలు ఖచ్చితంగా తీసుకొస్తానని కోరుకుంటున్నాను. దీని నా ఫైనల్ గోల్ అయితే ఒలింపిక్స్. ఒలింపిక్స్ చిన్నప్పటి నుంచి ఆడాలని గోల్గా పెట్టుకున్నాను. ఆ గోల్కి రీచ్ అవ్వాలని రీచ్ అవ్వాలంటే రేపు జరిగబోయే స్టేడియం రన్ వల్ల నేను రీచ్ అవుతానని కోరుకుంటున్నాను. అంటే ఏపీ నుంచి మొత్తం అన్ని రాష్ట్రాల నుంచి ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి ఎనభై మంది ప్లేయర్స్ మన ఏపీ ఆంధ్ర మొత్తం ఇండియా మొత్తం మీద ఎనభై మంది వచ్చామండి.
ఓకే
అదర్ కంట్రీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఒక ఎనభై మంది ఉన్నారు. వాళ్ళు మేము మొత్తం కలిపి నూట అరవై ఐదు మంది నూట అరవై ఐదు మంది కోచెస్ కానీ వాళ్ళు మొత్తం కలిపి కమాండింగ్ అందరు వెళ్ళాము. వాళ్ళలో మన ఏపీ నుంచి సపరేట్గా మన అన్ని రాష్ట్రాల నుంచి ఇండియా అన్ని రాష్ట్రాల నుంచి నాకైతే ఫస్ట్ ప్లేస్ రావడం చాలా ఆనందంగా ఉంది.
ఓకే, దీని మీద మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకైతే దీంట్లో రావడం అనేది చాలా ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈ మెడల్ గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అనేది గతంలో కూడా నేను వినకొండ నుంచి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వరకు చేసి ఉన్నాను. దాంట్లో కూడా Limca book of world book of record అనేది సొంతం చేసుకుని ఉన్నాను. ఇది మూడోది రావడం చాలా ఆనందంగా ఉంది నాకు.
ఓకే.
నాకు మా కోచ్ ఢిల్లీలో ఉంటారండి, అమలేష్ కుమార్ సార్.
ఉమ్.
ఆయన ఆయన ద్వారా ఈ నాకు ఈ జరుగుతుందని చెప్పారు సార్ నాకు. ఆయన ద్వారా నేను వెళ్ళగలిగాను ఈ ఈవెంట్కి. అమలేష్ కుమార్ సార్ ఒకటి ఆయన రీసెంట్లీ మొత్తం మొత్తం చెప్పారు, ఇలా చేయలేవు, పార్టిసిపేట్ చేసి ప్రూవ్ చేసుకుంటావా అది ఇది అని నాకు చెప్పారు. దాన్ని బట్టి నేను ఖచ్చితంగా చేయగలుగుతానా లేదా నాకైతే నమ్మకం లేదు సార్ అని ఫస్ట్ భయపడ్డాను. తర్వాత ప్రాక్టీస్ చేసిన తర్వాత ఆడికి వెళ్ళి ఆ వాతావరణం, ఆ క్లైమేట్ చూసి ఖచ్చితంగా నాకైతే భరోసా వచ్చింది, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చేసి నేను మెడల్ దీంట్లో సాధించుకోగలుగుతానని నమ్మకం వచ్చిన తర్వాతే దాంట్లో నేను దిగి డాక్టర్ అన్ఫిట్ సర్టిఫికేట్ రాసినా ఖచ్చితంగా నేను దాంట్లో పట్టుదల పట్టుదలతో పట్టు విడవక ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో మెడల్ తీసుకొస్తానని దాంట్లో పార్టిసిపేట్ చేసి మెడల్ తీసుకురాగలిగాను. దాంట్లో నలభై రెండు కిలోమీటర్ల మారథాన్లో ఫార్టీ టూ కేఎం దాంట్లో Guinness world record certificate medal సాధించుకున్నాను.
ఉమ్. ఉమ్.
దా చిన్న చిన్న గుంతలు కూడా ఉన్నాయి. ఆ గుంతలు చూసుకొని రన్ చేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఇంజూర్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా చే చూసుకుంటా ప్రాక్టీస్ దాంట్లో రన్నింగ్ అనేది చేయాలి. ఏమైనా ఇబ్బంది పడితే గుంతలకు వెళ్ళి వెళ్ళిపోతాం. అది ఐస్ మొత్తం, ఆ ఐస్ అనేది అలా అంటే ఆ లేలో అనేది రన్నింగ్ అసలు చేయలేము ఫస్ట్ వాస్తవంగా అయితే.
ఓకే. ఉమ్.
క్లైమేట్ వెళ్ళగానే హెడ్ఏక్ అని సంథింగ్ అవన్నీ లేనిపోయినాయి మొత్తం.
ఉమ్.
అంటే ఆ క్లైమేట్ మైనస్ ట్వంటీ డిగ్రీస్, ఆ మైనస్ డిగ్రీస్లో చేయలేక బ్రీతింగ్ రన్ చేయడానికి టూ డేస్ ముందు ప్రాక్టీస్కి తీసుకెళ్లారు, మా కొండల మీద అటు ఇటు ఎక్కిచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయినా కానీ బ్రీతింగ్ కంట్రోల్ అవ్వలేదు నాకు.
ఉమ్.
ఆ కంట్రోల్ అవ్వకపోతే డాక్టర్ దగ్గర తీసుకెళ్లారు, చెక్ చేశారు.
ఉమ్.
చెక్ చేస్తే డాక్టర్ గారు ఉండి నువ్వు రన్నింగ్కి అన్ఫిట్ అమ్మా, చేయలేవు అని అన్నారు.
ఉమ్. ఉమ్.
నూట అరవై ఐదు ఉంది నీకు బీపీ, నువ్వు చేస్తే
ఉమ్.